Hi friends, welcome to SwapnaSwamyVlogs. అందరు మంచిగా, మేమైతే వస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. చలి అయితే విపరీతంగా పెడుతుంది, మంచి అయితే ఇంకా తగ్గలేదు. ఇక వేడి నీళ్ళు పెట్టుకొని ఇక్కడ దానికైతే ఇరాం లేకుండా నడుస్తూనే ఉంది అది. ఎందుకంటే అందరు స్నానాలు దాని మీదనే అవుతున్నాయి. ఇక నేను కూడా చల్లి నీళ్ళతో చేస్తాను, కానీ ఇక వేడి నీళ్ళు ఉన్నాక ఆడ గరం అవుతున్నప్పుడు మళ్ళీ చల్లి నీళ్ళు చేయబుద్ది కాదు కదా, అందుకని చెప్పేసి నేను కూడా వేడి నీళ్ళతో చేస్తున్నా. ఇంట్లో అందరు వేడి నీళ్ళతో చేస్తూ ముఖాలు కడుక్కోవడం కూడా దాంతో అవుతుంది ప్రతి ఒక్కటి. ఇక ఇంకోటి తాగ ఇంకోటి హైలైట్ ఏంటంటే తాగే నీళ్ళు కూడా మేము వేడి నీళ్ళు తాగుతున్నాం. ఇప్పుడు నీళ్ళు పెట్టిరు ఏమన్నా ఉన్నాయా?
ఉంది.
ఇవి వచ్చేసి రెగ్యులర్ ఒక్కొక్క ఫోర్ ఫోర్ అందరికీ. చెప్పు ఇంకా విశేషాలు.
ఏం చెప్పాలా?
ఈ మధ్య నువ్వు డల్ అయిపోయినావు, ఎందుకు అయిపోయినావు? అయితే నిజం చెప్తున్నా, రైట్, నిజమే. ఒకప్పుడు స్వప్న, ఇప్పుడు స్వప్న వేరైంది కదా, రైట్, నిజమే వేరైంది.
ఎందుకు?
She changed, నిజం.
ఆ.
ఒకప్పుడు కొత్తదనం ఏంటిది అంటే ఎట్లుండాలనేది నేర్పించేది రకము, ఇప్పుడేమో నాకేందనే విధంగా కనిపిస్తుంది కదా, రైట్, నిజం.
ఓ అమ్మనే దేవుడా,
నేను కూడా పాత వీడియోలు రాత్రంతా చూసిన ఉండే, అసలు పాత వీడియోలకి ఈ వీడియోకి చేంజ్ ఏమైందని చెప్పేసి చూస్తే టోటలీ టోటలీ మొత్తం నువ్వే చేస్తావు, మొత్తం నువ్వే చేస్తావు, నిజంగా మొత్తం మొత్తం ఏమైనా చేసింది నిజమే.
స్వప్నం మారిపోయిందంట. అదే చెప్తున్నా, స్వప్నం మొత్తం మారిపోయింది.
అందుకనే వీడియోస్ కూడా డౌన్ అయిపోయినాయి నీ వల్ల. సో నువ్వు పాత స్వప్నం అయితే వీడియోస్ కూడా మళ్ళీ పాత లేకపోతాయి.
అయ్యో రావని నేనేం మారిపోయినా?
మరి అక్కడ డెబ్బై వేల సబ్స్క్రైబర్లు పోయే వీడియోలు ఎంత తెలుసా? యాభై వేలు, నలభై ఐదు వేలు, యాభై వేలు.
మరి సబ్స్క్రైబర్లు చూడండి, మనం ఏం చే- వాళ్ళు ఏమంటారు?
అవును, వాళ్ళకి అట్రాక్షన్గా మనం కొత్తదనం ఏమైనా చూపిస్తుంటే, లేకపోతే కొంచెం జోష్ మాట్లాడుతుంటే వెరైటీగా ఉంటే మాత్రమే చూడగలుగుతారు. కానీ రోజు అదే. సో ఫ్రెండ్స్ పని అవుతుంది, సో ఫ్రెండ్స్ పని ఎక్కువ అవుతుంది, సో ఫ్రెండ్స్ ఇంటికాడ పని చేయాలి. అదైతే ఒక రోజు వస్తారు, రెండు రోజులు వస్తారు, రోజు చూడలేదుగా. అందుకని కొత్తగా థింకింగ్ చేయాలి, కొత్తగా క్రియేటివిటీ చేయాలంటే ఇగో ఈమెతో అవుతుంది. కానీ ఈమె ఏం చేస్తుందంటే ఇక ఏమనంటే ఈ అని ఇగిలిస్తుంది, లేకపోతే అలుగుతుంది, కొంచెం ఇట్లా పెట్టుకుంటుంది. అందుకని చెప్పేసి ఇలా ఒక్కరోజు వాళ్ళ అమ్మమ్మల ఇంటికి వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి తోలుకోయిన తర్వాత వాళ్ళ అమ్మకు చెప్పేసి ఇట్లా చేస్తుందని చెప్పి మళ్ళీ మంచిగా తీసుకో తీసుకొద్దాం. సో అలిగిపోయినామే. ఇంకోటి ఏంటంటే టైం వచ్చేసి ఎనిమిది పది అవుతుంది. మా పప్ప చూడు మంచిగా, వా క్యా సుఖమాయాజీ తుమ్కు
చెప్పు. చలి పెడుతుంది.
చలి పెడుతుందా? మరి ఇక్కడ వరకు కూడా ఏమైనా కట్టుకోవద్దా?
కట్టుకుంటా. అరే.
చల్లగా ఉన్నావు, మస్తు చల్లగా ఉన్నావు, వేడిగా ఉన్నావు మంచిగా. సో హైదరాబాద్ అయితే వెళ్తున్నాం. ఎందుకు వెళ్తున్నాం అంటే కొంచెం పిఎఫ్ పని ఒకటి ఉంది. దాంతోపాటు స్వప్న వాళ్ళ మామ ఉంటాడు కదా, అలా మామూలు అలా అమ్మమ్మకి బియ్యం ఇస్తారు.
అమ్మమ్మకని చెప్పొచ్చు కదా, స్వప్న వల్ల మా అమ్మ వాళ్ళ అమ్మమ్మకి.
సరే ఇగో ఇలా అమ్మమ్మలకు బియ్యం ఇస్తారట, ఇక తప్పకుండా వెళ్ళాల్సి వస్తుంది, వెళ్తున్నాం. ఇక నానిపాప స్కూల్ డుమ్మా ఈరోజు కూడా. ఇక ఇట్లా ఉంటుంది, ఒక వారం మంచిగా పోయిందంటే ఇంకో వారం డుమ్మ కొట్టాల్సి వస్తుంది. హాయ్ రా Sirisha, good morning, how are you?
Good morning బావ.
మంచిగా ఉన్నవారా?
బాగున్నావా?
వస్తావా సిరికి? నువ్వు కూడా ఇంటికానే ఉంటావా?
ఏం లేదు బావ, పోయేసినది.
ఎందుకు రావాను?
అమ్మో,
మళ్ళీ శిరీషను వదిలేసిపోతురా, తిడతారా?
నేనే రానని చెప్తున్నా బావ, ఏం కాదు పోయేసినా.
రావా? ఓకే. హాయ్ క్రియాష్ బాబు, గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ రా.
అమ్మో చెప్పు, ఉంటలేడు బావ, కూర్చోనికి ట్రై చేస్తుండు.
ఆగుతలేడు కదా?
నిన్న రాత్రి అయితే నెత్తి దెబ్బ తాకింది క్రియాంష్కి, పడ్డాడు.
దెబ్బ తాకిందా? అయ్యో, కింద పడ్డావారా? కింద పడ్డావా?
ఇప్పుడు కూడా పడుతుండే బావ.
కింద పడ్డావా నా కొడుక? కింద పడ్డావా?
హాయ్ చెప్.
అవును, ఒకటి అడుగుదాం అనుకున్నా మర్చిపోయినా. అది సలార్ సినిమా ఎట్లా అనిపించింది రా నీకు?
కేజీఎఫ్ సినిమా లానే ఉంది బావ, అట్లనే ఉంది.
సేమ్ అట్లే ఉంది కదా. కానీ ఇంకా ప్రభాస్కు డైలాగులు అసలు హీరోయిన్ ఎందుకు పెట్టిరో నాకు అర్థం కాలేదు.
శృతి హాసన్
అసలు ఎందుకు పెట్టిరో అర్థం కాలే ఆమెను.
అవన్నీ తెలుసుకోనీకున్నట్టు బావ, అంతే నార్మల్గా.
ఒక లవ్ స్టోరీ లేదు, ఒక ఎక్స్పెక్ట్ చేసింది అయితే లేదు. ఏదో కసా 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 కుచ్చుడు మాత్రమే ఉంది, సంపుడు మాత్రమే ఉండే.
అవును
ఏ బాబు పోదామా సిటీకి పోమా, అమ్మమ్మ ఇంటికి పోమా ఎలా?
ఉంటలేడు బాబు.
ఏయ్
వస్తాను చెప్పు క్రియాన్.
బిష్మిలా,
తుత్తు
ఏమ్రా రిటర్న్ రిటర్న్ మాట్లాడుతున్నాయిరా.
తుత్తు అంటుండు.
తుత్తు అంటావా? తుత్తు అంటావా? తుత్తు అంటావా?
ఏ ఏడికి పోతున్నావు క్రియాన్?
ఏయ్ లేచి కొడుతున్నావు ఏంది అమ్మా. అయితే కొన్ని మూఢనమ్మకాల మీద మాట్లాడాలనుకుంటున్నా. నేను ఏం చేసినా కూడా ఒక పంతులు కానీ లేకపోతే ఒక పెద్ద మనుషులు కానీ మాట్లాడిన తర్వాతనే చేస్తే ఏదైనా పని చేస్తే. కానీ కొంతమంది మరీ ముగ్గుకు ఈ ముట్టుడుకు సంబంధం పెడుతున్నారు, నాకు ఏం అర్థమవుతలేదు. ఈ ముగ్గు వేసుకుంటే ఏమైతే చెప్పు, ముగ్గుకు ముట్టుడుకు సంబంధం ఉందా ఏమన్నా? ఇక మరీ ఎట్లా చేస్తే ఎట్లా చెప్పి, ఇక ముగ్గు ముట్టుడు ఉంది అని చెప్పి ఇంట్లోకి కూడా వెళ్ళొద్దు. ఇక ఒక గుడికి పోవద్దు, ఒక మంచి పని చేయొద్దు, ఏది చేయొద్దా? మంచి మనసుతోటి ఏం చేసినా మంచిదే, అది సింపుల్, ఇంకేం ఆలోచించను నేను. మంచి మనసుతోటి చేయాల్సిన పని మంచిదా కాదా, అదే కానీ ఈ ముట్టుడుకు ఈ సంబంధానికి ఏం కొంచెం ఆలోచించండి, కొంచెం ఆలోచించి కమెంట్ చేయరి. ఒక కామెంట్ వచ్చింది ఏంటంటే, పాత వీడియోలు అన్నీ మంచిగా ఉన్నాయి, మంచిగా చూస్తాం మీ వీడియోలు, కానీ ఈ మధ్య మీరు మీ అమ్మ చనిపోయిన బాధనే లేదంటే, అమ్మ చనిపోయిన బాధ ఉంటే రో ఏడవాలన్నా, రోజు ఏడవాలన్నా చెప్పిండ్లా, మీకు అనిపించేటట్టు ఏడవాలన్నా? ఆ బాధ ఏందో మా మా దాంట్లో ఉంటుంది కదా, మేము దిగమింగుకుంటా ప్రతిరోజు ఏడిస్తే బాగుండదు అని చెప్పేసి. ఎన్ని జ్ఞాపకాలు ఉంటాయి, ఎంత ఉంటుంది మాకు. అమ్మ అనేది అందరికి అమ్మనే కదా, ఎట్లా మర్చిపోతాం చెప్పుర్రి? బాధ ఉండదా? అన్ని బాధలు బయట పెట్టుకోవాలా చెప్పు? అన్నీ దిగమింగుకొని మీతో హ్యాపీగా ఉండాలని చెప్పేసి మేము ఎంతో తంటాలు వాడుకుంటా వీడియోలు చేసుకుంటా మీతోటి పెడితే ఈ ముట్టుడు ఉంది, అంటుడు ఉంది, బాధ లేదు, గివే ఆ కామెంట్లు. కొంచెం అప్డేట్గా అండి, మేము మీతో ఉంటున్నాం, మీరు మాతో ఉండటానికి ప్రయత్నం చేయరి. ఒక మంచి ఒక సమాజాన్ని నిర్మిద్దాం అనుకుంటున్నాం, కానీ ఈ చిన్న చిన్న కామెంట్లు పెట్టి జర విలువను కాపాడుకోండి, జర ఈ చిన్న చిన్న కామెంట్లు పెట్టి విలువ తీసుకోకూడదు జర. దానికి తగ్గట్టు ఇంకా చెప్తే మరీ నవ్వు వస్తుంది నిజంగా కొన్ని కామెంట్లను చూస్తే. సినిమాకు పోతే తప్ప తప్ప సినిమా పోతే ముట్టుడుంటే సినిమా పోదా?
ఏం మాట్లాడాలో కూడా అర్థమవుతలేదు నిజంగా. కొంచెం మారండి, కొంచెం మారండి, కొంచెం మారండి, ఎక్కువ వద్దు, కొంచెం మారండి. చెప్పులు ఏడ దొరికినాయరా? ఆడ దొరకలేరా నాని. ఈమె ఏం చేసిందంటే ఈ చెప్పులను, ఈ యొక్క చెప్పు వదిలేయి, ఈ యొక్క చెప్పు, ఈ యొక్క చెప్పు, ఈ రెండు రైట్లు ఉన్నాయి కదా, ఈ రెండు రైట్లను పొడగొట్టింది, ఆ రెండు లెఫ్ట్లను పెట్టుకుంది. అంటే ఏ జత పని చేయకుండా చేసింది అన్నట్టు. ఇదేమో ముంగటి సీట్ల, ఇదేమో వెనక సీట్ల. వెనక సీట్ల చెప్పులు ఇడిచినప్పుడు మనం ఏమనుకుంటాం, వెనక సీట్లనే ఉన్నాయి అనుకుంటాం. కానీ ఈమె ఏం చేసింది, ఒక చెప్పు ముంగట ఇడిచింది, ఒక చెప్పు వెనక ఇడిచింది, రెండు మళ్ళీ అట్లనే. వెనక తీసుకొచ్చిన తర్వాత ఆల్రెడీ పొడగొట్టింది, ఒక్క జత కూడా పని చేయకుండా అయినాయి రా అనుకున్నా. కానీ ముంగడ కూడా మళ్ళీ నిన్న దొరికినాయి, అవి మొన్న దొరికినాయి, ఇలా నిన్న దొరికినాయి.
నిన్న నిన్న కాళ్ళ ఇంకా ఇయ చెప్పు కనబడ్డదాడ.
ఇంకోటేడు ఉన్నాయి, రెండు జతలు వచ్చేసినాయి, ఇంకా ఆడేడు ఉన్నాయి రా, లేవిగా.
ఒకటే దొరికింది.
ఒకటే దొరికింది రైట్. అరే నిన్న డిస్టిక్లు మంచిగా చెప్పినవురా నిజంగా, చాలా చాలా హ్యాపీ. చాలామంది కూడా కమెంట్ చేసారు నీకోసం,
కమ్మి చేయలే.
చేసిర్రా, వెరీ గుడ్. సప్న అయిపోయిందా? ఏం సప్న, పది అవుతుంది టైం. అయ్యా రెండు వాచ్లు అయిపోయినాయి ఒకటేసారి, పదొక పది.
వన్ వన్ అవుతుంది.
టైటాన్ వాచ్లో కూడా నీళ్ళు పోయినాయి. నీళ్ళు కాదు, పొద్దున్న తమ్ముడు పెట్టుకొని పోతాడు కదా మంచులా, ఆ మంచు పడడం వల్ల ఇది మబ్బు మబ్బు వేసాం, మబ్బు మబ్బు అయిపోయింది. పాపా ఓకేనా మరి, జాగ్రత్త సరేనా, బయటికేం వెళ్ళకు, ప్రశాంతంగా ఇంట్లోనే ఉండు. పోయి వస్తే తోటలో పోయిరా, మోటార్ వేసి వచ్చిన ఒకటే దగ్గర పోతున్నాయి నీళ్ళు, జర పైప్ చేంజ్ చేస్తావా? పోవా? ఓకే, మంచిగా న్యూస్ పెట్టుకుంటూ. కేరళ శబరిమల పుట్టు పుట్టు జనాలు, మేము పోయినప్పుడే ఎక్కువ ఉండే, ఇప్పుడు ఇంకా చాలా ఘోరం. ఇదేంటి సామి, ఇదేంటి సామి అయ్యప్ప, సరైన సౌకర్యాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు అక్కడ. ఇక్కడ మన పినర ఏమో అసలు పట్టించుకున్నట్టున్నాడు కేరళ గవర్నమెంట్ మీద, ఏందో ఏం అర్థమవుతలేదు. క్యూ లైన్లోనేమో ఘోరమైన జనాలు. ఇంకా మళ్ళీ ఈ రోజుతోటి లాస్ట్ గుడి, మూడు రోజులు బంద్ అవుతుంది. ఇప్పుడు పోయిన సాములందరూ ఏడుంటారో నిజంగా చాలా బాధ అనిపిస్తుంది అసలు. ఏం చేస్తాం ఇక, కొన్ని ఏం చేయలేం. సరేనా, రైట్ మరి బాయ్. ఏమన్నా చదువుకుంటున్నావా? అట్లే ఒక పని చేద్దామా, అది బ్యాగులు బ్యాగులు కూడా పెట్టుకోపోమా, వీలైతే డిమార్ట్ కూడా వేసుకొని వచ్చేద్దాం, ఓకేనా? బొట్టేదిరా అనేది చూస్తున్నావు, బొట్టేదిరా అంటే నవ్వుతావు.
ఇవన్నీ ఆమె డబ్బాలు ఎప్పుడో వచ్చినప్పుడు ఇంకేమన్నా
ఎవరి ఏమి డబ్బులు? ఇంకా యాప్రాలకి డబ్బులు ఉన్నాయా?
ఆమె తెలియదు.
ముట్టేది
పలవక్కది
కొన్ని ఈడున్నాయి, కొన్ని ఆడున్నాయి.
ముట్టేది పెట్టలే.
మరి ఆమెకి ఇయ్యాలిగా. నిద్రకు పిలిచింది, వాళ్ళ ఇంటికి పోతేనే లేము, తిట్టు తిడతా ఉంది, నేను మా ఇంటికి ఎందుకు వస్తారని నిద్రకు పిలిచింది ఆమె.
ఏ ఆ డబ్బాలు నాకు తెలియదు. ఇవి అమ్మ
కాదు ఇవేంటి సప్న, మరి నాకు ఇయ్యవా? ఇవి ఉన్నాయని తెలిస్తే నేను ఎప్పటి నుంచో తింటుంటే. ఎప్పుడు తీసుకురివి?
ఇది ఒక దాంట్లో సరిపోతుందా?
ఒకటి నీకు కావాలా? దా చాలు.
ఇది ఒకటి
రైట్, ఓకే రైటా బాబు, జాగ్రత్త నాన్న.
సెట్.
అమ్మా తీసుకోదా?
బయట.
ఇది
ఇది ఇది అన్న.
నాకు ఒక షార్ట్ పెడతావా? పెట్టరాదు.
అయిపోయిందా బావ? ఇక తీసుకున్నావా అక్క అన్నీ?
అయిపోయింది మొత్తం రెడీ. ఆడికెళ్ళి ఇటు మోసుకుందామా, ఇడికెళ్ళి ఆడికి మోసుకుపోమా?
రెండు.
ఇవన్నీ అమ్మకి ఇచ్చేసేటి.
ఈ నిన్న ఉంటే జాకెటా దీని మీదేనా? ఓకే
సరేనా, జాగ్రత్త, మంచిగా ఉండు.
సరే అక్క.
సాయంత్రం వరకు మళ్ళీ రిటర్న్, మళ్ళీ నాన్నగారికి డుమ్మ అవుతుంది.
సరే. రేపా?
చెప్పలేము ఇంకా ఆడున్న పొజిషన్ ఎట్లుందో చెప్పలేము.
సరే బావా.
ఓకే నువ్వు జాగ్రత్త సరేనా?
సరే బావా.
బాయ్ చెప్పు పిన్నికి, బాయ్ చెప్పరా, బాయ్ చెప్పరా, బాయ్ చెప్పరా.
బాయ్ క్రియాంష్. ఏ ఇటు bye.
అటు అటు బాయ్ చెప్పు. Bye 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 bye.
అయ్యా
Smiley star bye.
సరే బాయ్
Smile star ఓకేనా? మళ్ళీ చక్కడలు పెట్టినావా?
బాయ్. సరే మాదే మర్చిపోయినా, పెట్టుకొస్తున్నా.
మరి మాకు
పొద్దు పొద్దున టిఫిన్ కూడా పెట్టవు కాదురా.
ఉన్నాయి
టిఫిన్ చేయరా? పది అవుతుంది టైం.
కాకపోతే క్రియాంష్ బాగా సత్తాయించింది బావ. అక్క రెడీ అయిపోయింది, నాన్నగారిని క్రియాంష్ని నేను రెడీ అయ్యేసరికి చేసా బావ.
మరి మీరేం తింటారు ఇప్పుడు?
రైస్ ఉంది, పులిహోర చేసేస్తా డాడీకి నాకే బావ.
పులిహోర వేస్తా. ఓకే ఓకే రైట్. ఇక ఫుల్ పని ఏమైనా ఉందా? పనులు బాగా అవే ఉంటాయి.
ఎండగొట్టినప్పుడు చేసావా? నార్మల్ కొంతగానే ఉంది పని.
Okay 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 okay.
Bye Kriyansh. తీసుకున్నావు అక్క?
తీసుకు ఇంట్లో పోసిన సరిపోతాయి చాలు.
సరిపోతాయా?
నాకు ఆమె పిలుస్తూనే ఉంది అడిగే
మరి ఎంతసేపు వెయిట్ చేస్తాను? ఈయనకు స్వెటర్ పెట్టుకున్నావా?
పెట్టుకున్నా. ఆమె ఆమె నీకు ఎట్లా పెట్టుకోలే చలి పెడుతుంది కదా మళ్ళీ.
ఆమెకు స్వెటర్, నాకు స్వెటర్ వద్దులే వద్దులే నాడు. ఓకే
సరే నారా బాయ్, పోయి వస్తాము.
సరే అక్క బాయ్.
ఏమన్నా పార్సల్ వస్తే ఫోన్ చేస్తాను.
సరే బావా.
సరే సరే నేను ఫోన్ చేస్తాను.
సరే అక్క జాగ్రత్త, బాయ్.
నువ్వు జాగ్రత్త, నువ్వు మంచిగా మంచిగా.
సరే నేను ఇంటికాడనే ఉంటా కదా.
సరేనా?
సరే అక్క బాయ్. క్రియాంష్ క్రియాంష్ పోయిండు, ముందే వెళ్ళిపోయిండు. నాని బాయా.
నల్లు నల్లు పడతావు
ఆమె అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతున్నాను, ఎంత సంతోషంగా ఉంది.
స్కూల్ డుమ్మ పెట్టినా సరే కానీ అమ్మమ్మ ఇంటికి పోవాలి, ఆమె బాధ.
స్కూల్ కాడ దింపేసేయండి బావ.
కానీ స్కూల్ కాడ దింపుకోవాలారా?
ఏ ఏం కాదు, స్కూల్ కాడ దింపుతారు.
ఎంతసేపు మసులుతావు సప్న? వామ్మో.
అరే అయిపోయింది.
ఇది తీసుకొని నేను బండి స్టార్ట్ చేస్తా కదా,
ఇట్లకెళ్తే
ఇటు ఉంటుంది మీ అక్కతో చూసిన.
క్రియాంష్ నువ్వే నడిపి ఈరోజు కారిగా.
నిలబడ్డారా?
నిల్చుండా
ఏ ఇటు చూడు,
క్రియాంష్?
ఆగో
ఏయ్ ఇటు
నిల్చున్నావా క్రియాంష్?
వా అమ్మ మస్తు తిప్పుతుడు.
హాయ్ హే
బాయ్.
బాయ్ పిన్ని, బాయ్ పిన్ని, బాయ్
బాయ్ చెప్పు ఇక. సరేనారా? రైట్ బాయ్ రా.
సరే బావా.
బాయ్
బాయ్ అక్క. బాయ్ నాని.
నానే జాగ్రత్త రా.
సరే బావా బాయ్.
బాయ్ bye bye.
త్రిషక్క
రాఖీ
టిఫిన్ అయిందా అక్క?
టిఫిన్ అయిపోయింది, వంట కూడా స్టార్ట్ చేసిన.
అక్క ఇట్లా పోయి ఆ పని స్టార్ట్ చేసినావా అక్క? ఏడికి పోయారు అక్క?
అక్క వాళ్ళు
ఏ ఊరికి పోయారు అక్క ఇట్లా?
సిటీకి పోయి రాఖీ.
అక్క వాళ్ళ ఇంటికా?
అంటే అక్క వాళ్ళ అమ్మమ్మకి బియ్యం ఇస్తారు అంట, అంటే పెద్దలకేమో ఇస్తారు, నాకు కూడా అంత తెలియదు.
పోయిరా ఆడికే?
సిటీకి వేరు. అక్క వాళ్ళు పోగానే రైస్ ఉండే, పులిహోర టిఫిన్ చేసేసుకున్నాం నేను మామయ్య. తినేసి ఇక ఇంట్లో పని అంటే ఇక మామూలుగా బట్టలు వాసనలు అయిపోయినాయి, వంట చేసేసి
నాన్న పాప స్కూల్ డుమ్మైంది ఇవాళ, ఇక ఎంజాయ్ కావచ్చు ఆమెకు అమ్మమ్మ నీళ్ళు అనగానే.
పోయింది. అంటే తొందరగా ఎండుతు వండుతుండే, ఎందుకంటే మామయ్యకి తొందరగా పెట్టాలి కదా, గోళీలు వేసుకుంటాడు కదా, అట్లా అని చెప్పి వన్ వరకే వండేసి పెట్టేసి అయిపోతుంది ఇక.
ఎప్పుడో ఎప్పుడు వస్తారు అక్క మరి బావ ఇట్లా?
సాయంత్రం వస్తుండొచ్చు, లేకపోతే రేపు పొద్దునన్ను వస్తుండొచ్చు. అంటే సాయంత్రం వచ్చే వరకు తెలియదు, వస్తే వస్తే ఒకవేళ సాయంత్రం వరకు వస్తాంరా, లేకపోతే పొద్దున వస్తాము అని చెప్పారు.
ఇలా సాయంత్రం వస్తారా? ఇలా సాయంత్రం రాకపోతే పొద్దున వస్తారు ఇక.
చూడాలి ఇక అడిగి పోయినాక ఆడ సిచ్యువేషన్ ఎట్లుంటుందో తెలియదు కదా, ఇక అట్లా అని చెప్పి.
ఏం కూర చేస్తున్నావు అక్క మరి?
బినిస్కాయ కూర వండుతున్నా.
చిన్న బావ ఎప్పుడు పోయాను డ్యూటీకి?
చిన్న బావ ఏ షిఫ్ట్ పోతాడు కదా, సిక్స్ ఓ క్లాక్కి వెళ్ళిపోతాడు. అంటే ఈ నుంచి ఫైవ్ థర్టీకి వెళ్తాడు ఇంట్లో నుంచి.
ఆడికి పోయేసరికి సిక్స్ అవుతుంది ఇక.
సిక్స్ అవుతుంది, టూకి అయిపోతుంది, టూ థర్టీ వరకు వస్తాడు ఇక ఇంటికి.
నీళ్ళు కాక అవి
నాకే నాకే
మామ ఎటు పోయినాక మామ కనిపిస్తలే?
మామ తోటలోకి వేయిండు వాటర్ పట్టడానికి అని చెప్పి వేయిండు. పొద్దున బావ పైప్ వేసేసి పెట్టినంట.
మామ నీళ్ళు పడతాడా ఇప్పుడు?
తోటలోకి పోయిండు నీళ్ళు పట్టడానికి.
టిఫిన్ చేసినాక మామ మరి
టిఫిన్ అయిపోయింది, పులిహోర తిని కొంచెంసేపు ఉండి గోళీలు కూడా వేసుకొని కొంచెం వాకింగ్ లాగా అవుతుంది కదా అట్లా అని చెప్పి, అట్లనే చెట్లకి వాటర్ పడితే అయిపోతుంది అని చెప్పి వాటర్ పట్టడానికి కొంచెం వాకింగ్ అయినట్టు ఉంటుంది అని చెప్పి.
జస్ట్ తిరుగుతాడు ఇక తోటలోనే ఇక తోటలోకి పోయింది.
పొద్దున్న నుంచి ఇంట్లోనే ఉండు, మస్తు మంచిగా పడుతుంది కదా, చల్లగా ఉంది.
పొద్దున మస్తు మంచు వచ్చింది అక్క. నేను వస్తేపాటికి మొత్తం మంచులు కనిపిస్తారు ముంగడికని వస్తుంటే.
ఎయిట్ వరకే మంచిగా, ఎయిట్ వరకే మంచు కూడా అట్లనే ఉంటుంది కదా, అట్లా అని చెప్పి కొంచెం ఎండ కూడా వచ్చింది కదా, ఎండ వచ్చినాకనే అట్లా అని చెప్పి కొంచెం బయటికి పోసి వస్తా అని చెప్పి పోయిండు ఇంత ముందుకే.
ఇప్పుడు ఎండ వెళ్ళింది జర.
సో మన బండి కాడికైతే వచ్చిన బండి సర్వీసింగ్కి ఇచ్చినాం కదా, ఇక అట్లా మొత్తం అయిపోయింది. మొత్తం సర్వీసింగ్ చేసి పెట్టేసి రెడీగా అయితే పెట్టింది మనోడు. ముంగట ఈ మడ్గర్ వచ్చేసి ఇన్ని రోజులు చాలా డిస్టర్బ్ చేసిండే. ఆ పక్కన ఉన్న పాత మడ్గర్ పగిలిపోయింది మొత్తం. ఇక్కడికి ఫుల్ అంటే ఫుల్ సౌండ్ వస్తుండే. ఇక ఈ చేపిద్దామని చెప్పేసి ఎప్పుడు ఇంత టైం దొరకలేదు. ఇక ఈరోజు టైం కుదుర్చుకొని మరి నిన్న రాత్రే ఇచ్చేసిన బండి. ఇక పొద్దులోపు చేసి పెడతాడు. నేను వచ్చేసరికి అయితే ఇంకా కాలేదు. సో టైం వచ్చేసి నాలుగు అవుతుంది. నేను వచ్చేసరికి రెండు గంటలు లేట్ అయింది. ఎందుకు అంటే మన బండి ఉంది కదా, బండి మొన్నటిదాకా కొద్దిగా సతాయించి ఉండే. ఎందుకంటే కొద్దిగా చైన్ ప్యాక్ పోయినుండే, కొద్దిగా చిన్న చిన్న సామాన్లు అంటే సర్వీసింగ్కి వచ్చినండి బండి. ఎప్పటి నుంచో ఇద్దాం ఇద్దాం అనుకున్నాం కానీ ఎప్పుడు వీలు కాలేదు. ఇక నిన్న నైట్ తీసుకుపోయినా, నైట్ తీసుకుపోయి అక్కడ పెట్టేసి వస్తే ఈరోజు వచ్చేసరికి పోయేసరికి చేయలేదు. ఇంకా టైం పడుతుందని చెప్పేసి అక్కడే వెయిట్ చేసి మళ్ళీ ఇంకా అక్కడేం వెయిట్ చేస్తామని చెప్పేసి బండి తీసుకొని వచ్చిన. అది బండిని అమ్మేయచ్చు కదా, చాలా మటుకు ఇప్పుడు కొత్త బండి వచ్చింది కదా, ఇలాంటి బండి ఏదైనా ఒకటి తీసుకోవచ్చు కదా అని చెప్పేసి చాలామంది అన్నారు. మా అన్న కూడా మా అన్న కూడా అంటుండే బాగా, అరే ఎందుకురా ఈ పాత బండి, కొత్త బండి తీసుకుంటే అయిపోతుంది కదా అని చాలాసార్లు అన్నాడు. కానీ ఇది మొట్టమొదటిసారి మన ఇంటికి అమ్మ ఇప్పించిన బండి. అంటే మన మోటార్ ఫీల్డ్లో ఏదైనా ఒక బండి తీసుకుంటాం కదా, అదే ఇదే మా జీవితంలో మొట్టమొదటి బండి అనమాట. సో అందుకనే నేను దీన్ని మంచిగా చేయించుకున్నా. ఇక ఎప్పటికీ దీన్ని అమ్మను, ఎందుకంటే అమ్మ గుర్తుగా ఉంటుందని చెప్పేసి. ఏమంటావు పాప?
అప్పుడు పడ్డాను.
ఎప్పుడు అయితే ఒకసారి ఈ బండి మీదకి వెళ్ళి మా అమ్మ అన్న పప్ప ముగ్గురు పోతురు సిటీకి.
ఇది తీసేయాలి ఇది.
ఆ మబ్బుల మంచు కనబడక సో ఒక రోజైతే పట్టరు దీని మీదకి వెళ్ళి. అప్పటి నుంచి మరక ఇట్నే ఉంది. బండికి మరక ఉండాలని చెప్పేసి మరకనైతే పెట్టిన. ఏం కాదు ఇక నాకైతే ఇంతవరకు ఏం కాదు ఈ బండి మీద, అందుకని నాకు సెంటిమెంట్గా చూస్తా. ప్లస్ మైలేజ్ బండి, గట్టి బండి. ఇప్పట్లో ఏం మెకానిక్ అడిగినా కానీ కొత్త బండ్లు అన్నీ మంచిగా మంచిగా వస్తలేవు అన్న, పాత బండి పెట్టుకో అని చెప్పేసి ఈ బండి అయితే తీసేయకమని చెప్తుర్రు. సో అందుకని ఇక నేను నా ఇష్టం కొద్దీ అమ్మ గుర్తు కోసం అని చెప్పేసి నేను చేయించుకున్నా. ఎట్లుంది అన్న ఇట్లా చేయించిన బండి మంచిగా ఉంది ఇప్పుడు? ఇక ఎప్పుడు ఇట్నే మెయింటైన్ చేసుకోవాలి ఇక దీన్ని. హాయ్ శిరీష, అయిపోయిందా పని అంతా?
హాయ్. అయిపోలే, ఇంక ఇప్పుడే స్టార్ట్ చేసిన.
ఏం పని ఉంది?
ఇల్లు ఉడవాలి. ఇల్లు ఉడిచిన. ఈ బట్టలు ఇంకొంచెం ఆరలేవు, పిండేసిన.
బట్టలు విన్నావు ఎలా? ఇవే ఉన్నాయి ఇంకా ఎక్కువ ఉన్నాయా?
ఇవే ఉన్నాయి.
మొత్తం అయిపోయినా బట్టలు విండడు?
నిన్ననే ఎక్కువ ఉండే, ఈరోజు
నిన్న కొన్ని ఆపినా అన్నారు కదా, టైం లేదని చెప్పేసి.
మొన్న ఆపినాయి.
మొన్న ఆపిరా?
మొన్న ఆపినాయి, నిన్న ఎక్కువైనాయి. ఈరోజు నార్మల్గా అందరి ఒక్కొక్కటే ఉండే, అంటే ఒక్కొక్క జత అయిపోయినాయి.
ఆహా ఆహా.
బట్టలు తీసి బాసనలు తోమేస్తే అయిపోతుంది ఇక.
ఇప్పుడు ఇంకా బాసనలు ఉన్నాయా? అక్క ఇట్లా ఫోన్ చేసిరా?
ఆడికి పోయినామని చెప్పి బావ ఫోన్ చేసిండు డాడీ.
ఇక వాళ్ళు వచ్చినా ఏ టైం అవుతుందో నైట్ అంత దూరం కదా, కోటికి పోయిరా? మరి మస్తు దూరము మనం.
అయి అంటే ఈరోజు వస్తారని ఏం లేదు, వస్తే రేపు వస్తుండొచ్చు. డీమార్ట్ కూడా పోతా అన్నారు, సామాన్లు లేకుండే కదా.
సరే అయితే ఇప్పుడు నైట్ కూడా మళ్ళీ మస్తు మబ్బు పడుతుంది, మంచు పడుతుంది, పిల్లలు చలి మస్తు ఘోరంగా ఉంటుంది. పొద్దుగాల వచ్చినా సరే.
మళ్ళీ ఆఫీస్ కాడికి కూడా పోతున్నాను కదా.
అవునేమో రేపు పోవాలి గారికి.
ఇక అవన్నీ పనులు అయినాక రేపు వస్తారని నేను కూడా అనుకుంటున్నాను. సాయంత్రం వరకు వస్తుండొచ్చు ఇక.